నా పేరు బి అఖిల. ఆర్డిటి సంస్థ లేకపోతే మేము చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. ఆర్డిటి సమస్యను దయచేసి పరిష్కరించండి. ఆర్డిటి సంస్థ మంచి చదువు, మంచి ఆహారం, మంచి దుస్తులు అన్నీ ఉచితంగా ఇచ్చి మా బాగోగులు చూస్తోంది. మా తరగతి గదిలో డిజిటల్ బోర్డులు కూడా ఏర్పాటు చేసి మంచి చదువు చెప్తున్నారు. మాది చాలా పేద కుటుంబం. మా అమ్మా నాన్నలకు కూడా మా భాష అర్థం కాదు. మాకు మాట వినికిడి లోపమున్నా కూడా ఆర్డిటి సంస్థ వల్ల మేము చదువులో బాగా రాణిస్తున్నాము. మాలాంటి వాళ్లను బాగా చూసుకుంటున్న ఆర్డిటి సంస్థ ఎఫ్సిఆర్ఏని త్వరగా దయచేసి మంజూరు చేయండి. మా బాధను అర్థం చేసుకోండి. ప్లీజ్.